Welcome to Praja Prakasam News. Markapuram జిల్లా ఏర్పాటుపై తాను ప్రత్యేక దృష్టి పెట్టినట్లు ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి తెలిపారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నందు కొత్త బస్సులు ప్రారంభించిన తర్వాత ఆయన మాట్లాడుతూ 1986లో ఏర్పడిన మార్కాపురం డిపో క్రమక్రమంగా ఎదిగి ఇవాళ 103 బస్సులతో పశ్చిమ ప్రకాశంలోనే అతిపెద్ద డిపోగా అభివృద్ధి చెంది ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తోందని అన్నారు. మార్కాపురం జిల్లా ఏర్పాటుపై ప్రభుత్వం పెద్దలతో మాట్లాడుతా అని ఈ సందర్భంగా తెలిపారు.
మార్కాపురం ఆర్టీసీ డిపో నందు 4 కొత్త బస్సును ప్రారంభించడం జరిగింది. ఈరోజు 1986లో ఏర్పడినటువంటి మార్కాపురం ఆర్టీసీ డిపో ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ సుమారు 103 బస్సుల సముదాయంతో ఈ పశ్చిమ ప్రాంతంలో ఒక పెద్ద డివిజన్గా ఏర్పడమైంది. ఈ పశ్చిమ ప్రాంతంలో ప్రజలందరూ కూడా ప్రభుత్వ సేవల్ని సక్రమంగా వినియోగించుకొని ప్రజలందరికీ మంచి జరిగేలా చూసుకునే బాధ్యత ప్రజలందరూ బాగా చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. ఈ వెనుకబడ్డ ప్రాంతాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని మార్కాపురం జిల్లా వెలిగొండ ప్రాజెక్టును కూడా త్వరితగతిలోనే ప్రారంభించే విధంగా ప్రకటించే విధంగా చర్యలు చేపడతానని ఈ మార్కాపురం ప్రజలకు మాటిస్తా ఉన్నా. అలాగే అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా ప్రతి చిన్న విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలను మళ్ళీ ఈ ప్రభుత్వంలో జరగకుండా చూసుకుంటూ మా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోయేదానికి మా శక్తి వంచన లేకుండా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా మాటిస్తాము.